jaibologaneshmaharajki jaibologaneshmaharajki జై.
తంగడపల్లి
తంగడిపల్లి చౌటుప్పల్ మున్సిపాలిటీ స్వామి వివేకానంద యూత్ అందరి పురి. గత ఇరవై సంవత్సరాలుగా మేము గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నామన్నా. ప్రతిసారి మేము ఒక పదిహేను సంవత్సరాల సారి ధూల్పేట నుంచి చేస్తున్నాము. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి బా- చాలా పెద్ద వినాయకుడిని చేయడం జరుగుతుంది. ధ్రువ్ కళాకార్ నుంచి మేము ఈసారి పదహారు పద్దెనిమిది ఫీట్ల వినాయకుడిని తీసుకురావడం జరిగింది. మన హైదరాబాద్ స్టైల్లో, బొజ్జగణపతి స్టైల్లో ఉండాలని చెప్పేసి వినాయకుడిని మేము సెలెక్ట్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. మా విలేజ్ లో మేము బాగానే మెల్లమెల్లగా గిట్టిన కొంచెం పెద్దగా పెడుతూ ఉన్నాం. ప్రతిసారి మంచి పూజా కార్యక్రమాలు, మనతో కాలనీ అంతా ఒకదానికి చేరుకొని మంచిగా అన్ని అంబరాన్ని సంబరాన్ని సంబరాన్ని అంబరాన్ని విధంగా చక్కగా చేసుకుంటాం మన. యాభై యాభై ఒక్క యాభై మంది సభ్యులు ఉన్నారన్న మా యూత్ సభ్యులు. ఒక పది మంది మేము ఇలా బుకింగ్కి వెళ్ళి తీసుకొని వస్తాం. మిగతా సభ్యులంతా ఆ vinayakachavithi రోజు కానీ మిగతా కార్యక్రమాల్లో అందరూ పాల్గొంటారు. ధూల్పేట ధ్రువ్ సింగ్ కళాకార్ నుంచి తీసుకొస్తున్నామన్న. ఆ రెండు లక్షల రూపాయలన్న, రెండు లక్షల రూపాయలు. యూత్ సభ్యులు ప్రతి సభ్యునికి తలా ఇంత తీసుకుంటామన్నా, చందా చేస్తాము. అలాగే లాస్ట్ ఇయర్ అమ్ముడు పోయిన లడ్డు కానీ వేలంపాట్లో వచ్చిన డబ్బులను కూడా అవి అన్ని కలిపి తీసుకుంటాము. అప్పుడు లేదు భజన కార్యక్రమాలు కానీ ఆ ఆడవాళ్ళు కొంతమంది అందరం కలిసి రోజు రాత్రి ప్రోగ్రాంలు వేరే వేరే ప్రోగ్రాంలు చేయడం అలాంటివి అన్ని చేస్తూ మొత్తం నవరాత్రులు చాలా మంచిగా జరుపుకుంటామన్నా. ఆ ప్రతి సంవత్సరం అలానే చేస్తూ ఉంటామన్నా. ప్రతి సంవత్సరం ఒక అధ్యక్షుల్లాగా ఉండి కొత్త కొత్త యువతని అందరినీ ముంగట తీసుకొని ప్రతిసారి యువకుల్ని ముందుకేస్తా ఉంటామన్నా మేము.
మన గణేష్ ఉత్సవాల సందర్భంగా అంటే చెప్పాలంటే చాలా గ్రాండ్ గా హైదరాబాద్ లో చాలా గ్రాండ్ గా చేసుకుంటాం. ఈ దీనివల్ల అంత యువకులం అంతా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళం అందరం ఆ గణప గణపతి పండుగ వల్ల అందరం కలిసి ఒక కాడికి రా- వస్తా ఉంటాం. అది చాలా ఆనందంగా ఉంటుంది అన్న. అందరు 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 పెట్టారు. jaibologaneshmaharajki, jaibologaneshmaharajki. అంబరాన్ని సంబరాన్ని ఒకటి పోయినసారి కూడా ఒకటి పోయింది, ఈసారి ఒకటి పోయింది. పోయినసారి ఆనందం.
ఆగురి జర, ఆగురి అప్పుడే. అరుదావా మీకు వస్తుంది.
తీస్తుంది వినాయకుడిని మొత్తము.
అప్పుడు కొంచెం.